యో Mama, మొన్న మధ్య మన Chittoor busstand నుండి నెహ్రూ బజార్కు పోయే దారిలో శ్రీ భవానీ కళ్యాణ మండపంలో గుజరాత్ సేల్ అని చెప్పి ఒక సేలు భారీ డిస్కౌంట్ పెట్టింటే మన ఆడ లేడీస్ అంతా పోయి దుమ్ము దుమ్ము లేపేసినారంట మామ. 2 రోజుల్లో స్టాక్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఆ దెబ్బకి ఆ ఓనరు మళ్ళా ఒక 3 లారీ లోడ్ దింపినాడు. కొత్త stock, full discount, full offers, latest models మామ. ఇందులోన ఆడ లేడీస్ కి కావాల్సిండే అన్ని రకాల డ్రెస్సులు, dress materials, saris, sari materials బోల్డన్ని ఉన్నాయి మామ. అది కూడా విత్ ఆఫర్, విత్ డిస్కౌంట్ లో ఉన్నాయి. 1000 రూపాయలకు 5 శారీలు, 1000 రూపాయలకు 4 శారీలు, 1000 రూపాయలకు 3 శారీలు, పెట్టినోళ్ళకి పెట్టినంత ఉన్నాయి మామ. రకరకాల డిజైన్లు, రకరకాల క్వాలిటీల్లో ఉన్నాయి. విత్ ఆఫర్స్, విత్ డిస్కౌంట్ ఉన్నాయి మామ. కేవలం శారీసే కాదు మామ, డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్ కూడా మంచి ఆఫర్లలో ఉన్నాయి. 1000 రూపాయలకి 5 డ్రెస్సులు, 1000 రూపాయలకి 4 డ్రెస్సులు, 1000 రూపాయలకి 3 డ్రెస్సులు, ఇలాగా different different quality, different different price లో ఉన్నాయి మామ. దాంతో పాటు మన ఫెమినా ఫ్యాషన్ లో ఉండే హై క్వాలిటీ బట్టలు, డ్రెస్సులు, శారీస్ అన్నిటిపైన 50% డిస్కౌంట్ ఉంది మామ. లాస్ట్ టైం అయితే ఈ ఆఫర్లు, డిస్కౌంట్లు కేవలం 2-3 రోజులు మాత్రమే పెట్టినారు. కానీ ఈసారి మాత్రం కొంచెం పొడిగించినారు మామ. ఈ ఆఫరు, ఈ డిస్కౌంట్లు కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. అయితే ఎన్ని రోజులు పెడతారు, ఎంత స్టాక్ పెడతారు అనేది మన ఆడ లేడీస్ మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం 2 రోజులకే ఊగొట్టేసినారు. ఈసారి మాత్రం స్టాక్ ఫుల్ ఉంది. ఎన్ని రోజులు పెడతారో తెలియదు. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. తొందరగా పోయి మీకు కావాల్సిన డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్, శారీస్ గ్రాబ్ చేసుకోండి.